శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీశమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిత్తసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగిగురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 177వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, హరికరనకముఖ విధలిత కరిమస్తక ఘలితమైన ఘనమౌత్కముల్ దొరికిన ఎరుకలు గురిజలే ధరింతురు రెంటి విలువ తమరెరుగానేక. అట్లనే బోధ క్రమమెరుగానేక పరిపూర్ణ బోధను ఎరిగింపుచుండిన ఎరుకాకే కొందరు మరిగేరు మార్గము తమరెరుగానేక. అట్లనే బోధ క్రమమెరుగా కనేక అని అంటున్నాడు. ఇక్కడ హరి అంటే విష్ణువు అని వస్తుంది, సింహము అని కూడా వస్తుంది. నరసింహస్వామికి నరహరి అని కూడా పేరు ఉంది. కాబట్టి నరుడు కాదు, నర రూపములో ఉన్నాడు, హరి రూపములో ఉన్నాడు, అంటే సింహము రూపములో ఉన్నాడు. కాబట్టి సింహము రూపములో ఉన్న నరహరి అని కూడా అతనికి పేరు. కాబట్టి ఆ సింహస్వరూపంలో ఉన్నటువంటి, కాబట్టి హరిస్వరూపంలో ఉన్నాడు కాబట్టి నరహరి అని మరి ఆ యొక్క నరసింహస్వామికి పేరుంది. కాబట్టి రెండు పేర్లు ఒక పదానికే ఉన్నవి. కాబట్టి ఇక్కడ హరి అంటే సింహము. ఈ సింహము ఏం చేస్తుంది అని అంటే హరికర నక ముఖ విధలిత కరిమస్తక గలితమైన ఘనమౌతికముల్ అని అంటున్నాడు ఇక్కడ.
అంటే ఆ సింహము ఒక చేతులతో అది దాని ముందు కనబడినటువంటి ఏదైతే ఉందో ఆ ఏనుగు ఎప్పుడైతే కనబడుతుందో అది ఆ ఏనుగుని అది కొట్టేస్తుంది. అంటే అది ముందుకు వెళ్ళి వస్తుందా, ఏనుగు ముందుకు వస్తే ఇది కొడుతుందా అంటే కొట్టదు. ఎందుకంటే అది ఒక సింహం ముందుకు వచ్చినట్లయితే, అది ఏనుగు ముందుకు సింహం వచ్చినట్లయితే తొండంతో దాన్ని కొట్టేస్తుంది. కాబట్టి అది ముందు నుంచి రాక ఏనుగుకు ముందు చూపే కానీ వెనుక చూపు లేదు. కాబట్టి అది వెనుక నుంచి వచ్చి ఏం చేస్తుంది అని అంటే దాని యొక్క మరి ముఖ విచలితమైనటువంటి యొక్క ఆ ఏనుగు మవిటివాడు కూర్చుండేటువంటి యొక్క స్థానంలో అది కూర్చుంటుందట. మవిటివాడు దాన్ని మరి కాపాడేటువంటి వాడు మవిటివాడు, దాన్ని నడిపేవాడు, తీసుకుపోయేటువంటి వాడు ఉంటాడు, మేపటానికి తీసుకుపోతాడు కదా వాడు, దాన్ని ఎక్కడ కూర్చుంటాడు అంటే అది ఆ స్థానంలో అది ఆ ఏనుగు ఎగిరి ఆ వెనక నుంచి వచ్చి ఎగిరి సంగునెగురు దాన్ని ఆ మవిటివాడు కూర్చుండేటువంటి స్థానంలో అది కూర్చుంటుంది. కూర్చుండి దాని గోర్లు, నఖ అంటే గోర్లు, అంటే కర్ర అంటే చేతులు, చేతుకున్నటువంటి గోర్లు అనేటువంటి పంజతో అది దాని మస్తికమున కొడుతుందట. ఆ పంజతో విసురుతుంది అక్కడ. అంటే ఆ పంజ అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే దానికి గోర్లు ఎలా ఉంటాయి అని అంటే అవి బాగా పెద్దగా ఉంటాయి. కాబట్టి అవి అంతటి పెద్ద మస్తికమైనటువంటి అది ఆ ఏనుగు ఆ మస్తికమైనటువంటిది తల ఏదైతే ఉంటుందో దాని తలలో ఉన్నటువంటి తలని కొడితే అది రెండు పచ్చలు అవుతుందట. అంటే అంత పంజగా ఉంటుంది ఆ సింహం యొక్క ఆ చేతులు అనేటువంటి గోర్లతో అది ఆ యొక్క ఏనుగు యొక్క మస్తికం మీద కొడితే అది రెండు పచ్చలు అవుతుందట. అది రెండు పచ్చలైనప్పుడు ఏమవుతుంది అని అంటే దానిలో ఉన్నటువంటి మెదడు అది బాగా బలిసినటువంటి ఏనుగు అయినట్లయితే ఆ ఏనుగుకు ఏముంటాయి అక్కడ అంటే ఆ చిప్పలు అటువంటి రెండు చిప్పలు అవుతుంది కదా, రెండు చీల్స్తే రెండు చిప్పలు అవుతుంది కదా అది. ఆ చిప్పలు ఆ యొక్క మెదడు అనేటువంటిది అవి ముత్యాలుగా తయారవుతాయట. అంటే ఆ ముత్యాలు అనేటువంటివి మరి ఇక్కడ ముత్యపు చిప్పలో కూడా స్వాతి చినుకులు పడినప్పుడు అందులో కూడా ముత్యములు తయారవుతాయి. కాబట్టి ఏనుగులో కూడా ఈ ముత్యపు రాళ్ళు అనేటువంటివి తయారవుతాయి. కాబట్టి పాములలో కూడా కొన్ని పాములలో కూడా ఈ యొక్క రాళ్ళు దొరుకుతాయి కదా, అలాంటి ముత్యపు నల్లటి రాయి అనేటువంటిది కూడా పాముల్లో పెరుగుతుంది. ఆ విధంగానే ఇక్కడ మెదడు అనేటువంటి దాని లోపల ఈ మౌక్తికములు, అందుకొరకే మస్తక ఘలితమైన ఘనమౌక్తికముల్, ఆ మెదడునందు పేర్కొన్నటువంటి ఘనమౌక్తికములు ఏవైతే ఉన్నాయో విలువైనటువంటి ముత్యములు అవి కింద పడిపోతాయట. ఆ కింద పడిపోతే ఆ ఏనుగు చనిపోతుంది కదా. ఆ ఏనుగు యొక్క మెదడును అది తింటుంది, మాంసాన్ని తింటుంది, ఆ యొక్క నెత్తురుని తాగుతుంది, వెళ్ళిపోతుంది. తర్వాత దానికి అక్కడ ఉన్నటువంటి అటవీకులు ఎవరైతే ఉన్నారో కోయలు ఉంటారు కదా, ఆ అడవిలో సంచరించేటువంటి వాళ్ళు కోయలు ఉంటారు కాబట్టి ఆ కోయలు అక్కడికి వచ్చినప్పుడు ఈ యొక్క ఆ చిప్పని కడిగి అటు ఇటు పడినటువంటి ఆ చిప్పని కడిగినప్పుడు అందులోకెళ్ళి ఈ ముత్యములు అనేటువంటివి ఇవి దొరుకుతాయి వాళ్ళకు. దొరికితే వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అవి గురిగింజలు అనుకొని వాళ్ళు మెడలో వేసుకుంటారు. ఆ మెడలో ధరించుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క పోషణకై కిరాణా షాపులలో అక్కడ ఇక్కడ పప్పుకు బియ్యానికి వాళ్ళు వాటిని ఇస్తారు. ఎందుకంటే వాటి విలువ వీళ్ళకు తెలుసు కాబట్టి వీళ్ళు ఎప్పుడు వస్తారని చూసుకుంటుంటారు. కొంతమంది చూసుకుంటుంటే వాళ్ళకు ఆ యొక్క పోషణకు కావలసినటువంటి ఆహార పదార్థములకు కావాల్సినటువంటివి ఇచ్చే వాళ్ళు అవి తీసుకొని వీళ్ళు మరి డబ్బు సంపాదించుకుంటారు. కానీ వాళ్ళకు వాటి విలువ తెలియదు. తెలియక వాటిని గురిగింజలు అనుకొని వాళ్ళు ఆ గురిగింజలు అనేటువంటి ఆభరణములుగా ధరించి మరి ఊర్లలోకి వచ్చినప్పుడు అవి మాకు ఇస్తారంటే ఇస్తాము ఇస్తామన్నప్పుడు ఆ పప్పు, ఆ కూరగాయలు, ఆ యొక్క నూనె, మరి బియ్యము వాటికి ఆ పదార్థాలకే వాళ్ళు ఇచ్చిపోతూ ఉంటారు. దానికి విలువ తెలిసినటువంటి వాళ్ళు మరి కోటాధీశులు అవుతారు. కాబట్టి అలాంటి పద్ధతిగా ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఏమనంటే గురుజల ధరింతురు రెంటి విలువ తమరెరుగనేక అని అంటున్నాడు. అంటే ఈ పరిపూర్ణ బోధ యొక్క నిర్మిత విధానము క్రమ పద్ధతి ఏదైతే ఉన్నదో అది తెలియకపోవటము చేత ఈ శివరామ దీక్షిత సిద్ధాంత ప్రబోధ యొక్క విశిష్టమైనటువంటి యొక్క భావము తెలియలేక కొంతమంది ఈ ఎరక బోధకే వాళ్ళు మ్రగ్గుతారు. అంటే ఎవరిక్కడ ఎరక బోధకు మగ్గేటువంటి వాళ్ళందరూ కూడా అంటే ఇతర శాస్త్రములు చదువుకొని మరి ఆ శాస్త్రములలో ఉన్నటువంటి దానినే ఇక్కడ మేము ఈ గురువుగారు చెప్పేటటువంటి శివరామ దీక్షితీయమంతా కూడా నాస్తికమైనటువంటిది ఏమీ లేదంటున్నాడు. కాబట్టి ఉంటే దైవం ఎలా ఉండాలి మరి అంటే ఆ దైవం అనేటువంటిది ఈ చెట్టు లోపల ఉండాలి, రాళ్ళ లోపల ఉండాలి, విగ్రహాలకు పోవాలి, మరి తీర్థయాత్రలకు పోవాలి. ఇవన్నీ ఈయన చెప్పేటువంటి ప్రబోధలో లేవు. కాబట్టి మరి ఈ ఎరక అనేటువంటి చేసినటువంటి ఒక ఈ సమస్త జగత్తులో ఉన్నటువంటి యొక్క ప్రపంచమునకే వీళ్ళు మ్రగ్గుతుంటారు. కాబట్టి ఈ శివరామ దీక్షితీయ సిద్ధాంతం అనేటువంటి క్రమ పద్ధతి బోధ నెరగక జనన మరణ రహితమునకు పరిపూర్ణ బోధను ఎరిగింపుచుండిన జనన మరణ భ్రాంతిరహితమునకు సర్వభ్రాంతిరహిత స్థితిని కలిగించు పరిపూర్ణ బోధ ఉపదేశించగా ఎరుకకై కొందరు మరిగేరు. కాబట్టి ఈ ఉపదేశించగా ఈ ప్రబోధని వాళ్ళు అర్థం చేసుకోక భ్రాంతికారకములైనటువంటి వివిధ సాధనల యందే గడిపేవారు. ఈ మార్గము తమరెరగనేక ఈ పరిపూర్ణ బోధయందు క్రమ పద్ధతి వారు గుర్తించలేకపోవడం వలననే మరి వాళ్ళు ఆయా ఆయా పద్ధతులని అనుసరిస్తున్నారు. వారు వాళ్ళు ఆయా పద్ధతులని అనుసరించేటువంటి వాళ్ళంతా మరి ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళు ఈ యొక్క అడవి కోయలు ఎవరైతే ఉన్నారో ఈ అడవి కోయలు అనేటువంటి వాళ్ళు ఆ యొక్క ముత్యముల యొక్క విలువ తెలుసుకొనక గురిగింజలు అనేటువంటి భావముతో వాళ్ళు మరి తెలియక మరి పోషక ఆహారం కొరకై మరి వాళ్ళు ఇచ్చిపోయినారు కదా. కాబట్టి వాటి విలువ తెలియలేక ఈ పరిపూర్ణ బోధ ఎరిగింపుచుండగా కొంతమంది వాళ్ళు విని ఇందులో ఏమున్నది సారము తెలియక క్రమ పద్ధతి తెలుసుకోలేక మరి అలాంటి వాళ్ళు కొంతమంది మరి ఈ బోధ అనేటువంటిది అతకదు. ఎందుకు అని అంటే వాళ్ళు మరి ఇక్కడ ఈ బోధలో ప్రవేశించిన వారు బోధలో ఉన్న విశిష్టమైనటువంటి భావమును తెలుసుకొనలేక క్రమపద్ధతి తెలియక తెలిసి తెలియని లక్షణము వారిలో ఉంటుంది కనుక నిండుకుండ తొలుకుతుందా అంటే అది తొలకదు. కాబట్టి ఆ ఎలుతుకుండ అనేటువంటిది వెలతికుండ అనేటువంటిది అది తొలుకుతుంది కదా. ఆ తొలికినట్లుగా ఇలాంటి మాటలు కొన్ని కొన్ని విని ఈ బోధలో ఉన్నటువంటి శివరామ దీక్షితములో ఉన్నటువంటి కొన్ని కొన్ని మాటలు విని కొన్ని కందార్థాలు నేర్చుకొని కొన్ని మరి పద్యాలు నేర్చుకొని మేమే గొప్ప గొప్ప అని చెప్పేటువంటి మా మాటలే గొప్ప, మేము పరిపూర్ణులమని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఎలాంటి వారి దగ్గరికి మరి చేరితే మరి ఏమన్నా ప్రత్యేక ప్రయోజనమా అంటే ఏమి ప్రయోజనం లేదు. ఎందుకంటే వారు తెలుసుకున్నదే వీరికి చెప్తారు కాబట్టి మరి అలాంటి క్రమ పద్ధతిగా ప్రబోధ ఎరగినటువంటి వారి దగ్గరికి పోతే ఏమన్నా ప్రయోజనం అంటే ఏమి ప్రయోజనము లేదు. ఏం ప్రయోజనం ఉంటుంది అంటే ఎరుకని నిలిపేటి ప్రబోధ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర ఆ ఎరకని నిలుపుకొనటానికే వీళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ యొక్క బోధ సక్రమముగా క్రమ పద్ధతిని గావించి లేనెరకని పరిపూర్ణముని గురుముఖత గ్రహించినటువంటి వారలు కాదు. అలాంటి ఎరగని వారలు మరి వీళ్ళు ఆ అడవి కోయలతో సమానము అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ ప్రభువు. ఎలా అంటే ఈ అవివేకముతో విన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో తెలిసి తెలియనటువంటి మాటలతో చెప్పేటువంటి వారందరూ కూడా ఈ తెలిసి తెలియనటువంటిది మేము పరిపూర్ణ బోధ, మా బోధ వింటే జనన మరణములు లేవు అని చెప్పి ద్వైత అద్వైత విశిష్ట ద్వైత వీళ్ళందరూ చెప్తున్నారు కదా. మరి అదంతా భ్రాంతిరహిత సహితమైనటువంటి ప్రబోధలే కానీ భ్రాంతిరహితమైనటువంటి ప్రబోధలు కావు. కాబట్టి ఈ భ్రాంతి సహితమైనటువంటి ప్రబోధలు ఏవైతే ఉన్నాయో విని వినక మరి యొక్క ఈ స్థితిని ఆరూఢత ఎందుకు ఒక శివరామ దీక్షిత సిద్ధాంత భావాన్ని వాళ్ళు అర్థం చేసుకొనలేక గురుముఖత విచారించక మరి లేని ఎరక పరిపూర్ణమును గురుముఖత విచారించినటువంటి వారలు ఎలాంటి వారు అంటే ఈ యొక్క కోయల వలె, కోయల లాంటి వాళ్ళు అంటే వీళ్ళు అడవిలో తిరుగుతారు కదా, ఈ అడవిలో తిరిగి ఆ జంతువులను వేటాడతారు కదా, అడవి జంతువులతో సమానంగా వాళ్ళు ఉంటారు కదా. కాబట్టి వాళ్ళు కూడా వీళ్ళు కూడా అడవి జంతువులతో సమానము అంటున్నాడు కృష్ణ ప్రభువు. ఈ ఎరిగి ఎరగని చెప్పి చెప్పని ఈ యొక్క ఆరుడత స్థితి లేనటువంటి వారు ఎసుంటి వారు అంటే ఈ అడవి జంతువులతో సమానము అయినటువంటి అవివేకులతో సమానము. కాబట్టి వివేకం కలిగినటువంటి వారు గురుముఖత ఈ యొక్క రెంటిని గురుజల యొక్క విలువ విచారించి వాళ్ళు ఇది మరి ఈ యొక్క ముత్యముల యొక్క విలువ గ్రహించినటువంటి వాడు ఆ సంపదని పొందుతాడు. ఈ యొక్క విలువల ఈ యొక్క ముత్యముల యొక్క ఆ యొక్క విలువని తెలియనటువంటి వాడు అసంపాదకునిగా వీడు యొక్క అడవులలో తిరిగేటువంటి అవివేకులతో సమానము. కాబట్టి వివేకునితో సమానమైనటువంటి వాడే ఈ ముత్యముల హారములు, ఈ ముత్యములని తెలిసినటువంటి వారే వివేక జ్ఞానులు. అలాంటి వివేక జ్ఞానులకే ఈ శివరామ దీక్షిత సిద్ధాంత ప్రబోధ అనేటువంటిది క్రమపద్ధతిగా గురుముఖత విచారించినటువంటి వారికే ఈ యొక్క అపూర్ణ స్థితి అనేటువంటిది కలుగుతుంది. కానీ మరి తెలిసి తెలియనటువంటి మాటలతో విన్నటువంటి వాళ్లకు, తెలిసి తెలియనటువంటి ఆ జ్ఞానముతో విని మిడిమిడి జ్ఞానముతో విచారించినటువంటి వారికి ఈ పరిపూర్ణ స్థితి కుదరదని చెప్పి వాళ్ళు ఆ మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అడవి కోయల వలె వాళ్ళతో అడవి చెంచులతో సమానమని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు ఈ కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.